మిర్యాలగూడ పట్టణంలోని వంద పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ జ్యోతి హాస్పిటల్లో మంగళవారం ఉచిత మూర్ఛ వైద్య శిబిరం నిర్వహించారు. పలువురు మూర్ఛ వ్యాధిగ్రస్తులు, మూర్ఛ లక్షణాలు ఉన్నవారు వైద్య శిబిరంలో పాల్గొన్నారు. జ్యోతి హాస్పిటల్ కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ కొల్లిపర సుమంత్ వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాత్కాలిక గందరగోళం, తదేకంగా చూడటం, కండరాలు బిగుసుకుపోవడం, అనియంత్రిత కదలికలు, స్పృహ కోల్పోవడం, విపరీతమైన ఆందోళన, కాళ్ళు చేతులు వణకడం వంటి లక్షణాలు కనిపిస్తే ప్రారంభ దశలో అందించే చికిత్స ద్వారా సాధారణ ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందే వీలుంటుందని చెప్పారు. ఫిట్స్ ఉన్నవారు పగటి వేళ కంటే రాత్రి వేళ ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం అవసరమని, నీరు ఎక్కువగా తాగాలని సూచించారు. ఫిట్స్ వచ్చిన వారిని ఒకవైపు పడుకోబెట్టి దుస్తులను వదులు చేసి అంబులెన్స్కు సమాచారం ఇవ్వాలని చెప్పారు. ఫిట్స్ ఉన్నవారు ఒంటరి ప్రయాణం, ఈత కొట్టడం చేయకూడదన్నారు. అదేవిధంగా తమ జేబులో ఫిట్స్ కోసం వాడుతున్న మందుల చీటీని ఉంచుకోవాలని సూచించారు. మద్యపానం చేసేవారిలో ఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నారు. జ్యోతి హాస్పిటల్లో ఫిట్స్ వ్యాధికి సమర్థవంతమైన చికిత్స అందించబడుతుందని, ఈ అవకాశాన్ని మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఆయన కోరారు.
ఫిట్స్ ప్రాబ్లం ఎన్ని రోజుల నుంచి ఉంటుంది మీకు?
సంవత్సరంన్నర సంవత్సరంన్నర ఉంది సార్.
ఉమ్? సంవత్సరంన్నర అయిందా? అంటే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలోనే మీకు మొదలైందా ఫిట్స్ ప్రాబ్లం? అంతకుముందు ఎప్పుడూ లేదా అసలు? మీ ఫ్యామిలీలో కూడా ఇదే మొదటిసారా?
వీళ్ళ బాబుకున్నది వచ్చిన తర్వాత.
ఆహా, మీరే. నా పేరు డాక్టర్ కొల్లిపర సుమంత్ అండి. డాక్టర్ కొల్లిపర సుమంత్, కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్, ఇక్కడ జ్యోతి హాస్పిటల్ మిర్యాలగూడలో. అయితే ఫిట్స్ వచ్చిన వాళ్ళు ఆ, తీసుకోవాల్సిన తగిన జాగ్రత్తలు కానీ, ఫిట్స్ రాకుండా ఉండటానికి మీరు ఏం చేయాలని కానీ, ఫిట్స్ వచ్చినప్పుడు ఏం చేయాలి అనేది మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది ఒక అవేర్నెస్ లాగా, ఆ, ఎందుకంటే చాలామందికి జాగ్రత్తలు అనేవి తెలియవు. ఆ, ఇప్పుడు ఫిట్స్ ఫిట్స్ రోగం ఉన్నవాళ్ళు, ఎవరికైతే ఫిట్స్ రోగం ఉంది అని తెలిసిందో అలాంటి వాళ్ళు ఎడిక్వేట్ స్లీప్ అంటాం, అంటే స్- నిద్ర బాగా మంచిగా తీసుకు పడుకోవాలి. కనీసం రోజుకు ఒక ఏడు నుంచి ఎనిమిది గంటలు మంచిగా పడుకోవాలి నైట్ టైము. ఎవరైనా ఉద్యోగస్తులైతే, అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్స్ వాళ్ళు కానీ, లేదా వాచ్మ్యాన్ డ్యూటీస్ ఉన్న వాళ్ళు, ఇలా ఎవరైనా సరే ఉద్యోగస్తులు ఉన్న వాళ్ళు, నైట్ డ్యూటీస్ ఉన్న వాళ్ళు అయితే నైట్ వాళ్ళు డే డ్యూటీస్కి మారి నైట్ డ్యూటీస్ పడుకోవాలి అని చెప్పి పడుకుంటే మీకు మంచిది. ఎందుకంటే నిద్ర లేకపోవటం, నిద్ర లేని కారణాలు ఇవి ఫిట్స్ని ఇంకొంచెం పెంచుతాయి, ఫిట్స్ రోగాన్ని. వాళ్ళకి ఎక్కువసార్లు ఫిట్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకని సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనేది fits, seven to eight hours నిద్ర అనేది కంపల్సరీ నిద్రపోవాలి.
నైట్ డ్యూటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డే డ్యూటీస్కి మార్చుకోవాలి. ఆ తర్వాత స్టే హైడ్రేటెడ్ అంటాం. అంటే కొద్దిగా మంచి ఆహార పదార్థాలు అవి తీసుకోవటం, అలానే నీళ్ళు ఎక్కువ తాగటం, ఇలా చేయాలి. నెక్స్ట్ ఫిట్స్ వచ్చిన వాళ్ళైతే, ఎవరైనా ఫిట్స్ వచ్చింది పక్కన ఉన్న వాళ్ళు ఉంటారు, ఫిట్స్ రావటం వాళ్ళు గమనిస్తారు. అలాంటి పేషెంట్స్ని వెంటనే మీరు భయభ్రాంతులకి గురవ్వాల్సిన అవసరం లేదు. పేషెంట్ని ఏదైనా ఒక వైపుకి పడుకోమని చెప్పండి, లెఫ్ట్ సైడ్కి. అంటే వాళ్ళకి చెప్పినా వాళ్ళు వినే పొజిషన్లో ఉండరు, చేతులు కాళ్ళు కొట్టుకుంటూ అట్లాగా స్పృహ కోల్పోయినట్లు అట్లా ఉంటారు. ఉన్న వాళ్ళు హెల్ప్ చేయండి, పక్కనున్న వాళ్ళు. పేషెంట్ని ఒకవైపు పడుకోబెట్టండి, ముఖ్యంగా లెఫ్ట్ వీలైతే లెఫ్ట్ సైడ్కి పడుకోబెట్టండి. లెఫ్ట్ సైడ్ పడుకోబెట్టి ఆ తర్వాత వాళ్ళది ఏదైనా టైట్ బట్టలు కనుక వేసుకుంటే కొద్దిగా గుండెలు కానీ ఇట్లాంటివి ఏవైనా లూజ్ చేయండి, బట్టల్ని కొంచెం లూజ్ చేయండి. నోట్లో ఏవైనా చేతులు పెట్టడం కానీ, వాళ్ళు వామిటింగ్ చేసుకుంటుంటే నోట్ ఆప ఆపే ప్రయత్నం చేయటం ఇట్లాంటివి చేయమాకండి. నోట్లో ఏది పెట్టద్దు, చేతుల్లోనూ ఏది పెట్టద్దు, తాళాలు కానీ ఇట్లాంటివి ఏవి పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా ఖాళీగా ఉంటే వాళ్ళని వీడియో తీయమని చెప్పండి. వాళ్ళు వీడియో తీస్తే అది మీరు డాక్టర్ గారికి చూపిస్తే అది ఫిట్స్లో చాలా రకాలు ఉంటాయి కాబట్టి అది ఏ రకమో చూసి సరైన మందు ఇవ్వడానికి అది హెల్ప్ఫుల్గా ఉంటుంది పేషెంట్స్కి. అలానే ఫిట్స్ వచ్చిన టైంలో ఒకసారి లెఫ్ట్ సైడ్ అలా పడుకోబెట్టండి, నోట్లో ఏమీ పెట్టకండి, బట్టలు కొద్దిగా లూజ్ చేయండి. వాళ్ళకంటూ ఎక్కువ మంది గుమిగూడి చూడొద్దు, వాళ్ళకంటూ కొద్దిగా ఫ్రీ ఎయిర్ అనేది సర్క్యులేట్ అవ్వాలి. వెంటనే ఇంకొకళ్ళు ఎవరైనా ఉంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ని యాక్టివేట్ చేయండి. అంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కో అంబులెన్స్కో కాల్ చేసి ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేసే ప్రయత్నం చేయండి. అలానే ఫిట్స్ వచ్చింది అని తెలిసి, ఇలా ఫిట్స్ రోగం ఉంది అని తెలిసిన వాళ్ళు ఇంకొక జాగ్రత్త ఒకటి తీసుకోవాలండి. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ పర్స్లో కానీ మెడలో కానీ ఒక ఐడి కార్డు పెట్టుకోవాలి. ఇలాగ నాకు ప్రజెంట్ ఇలా ఫిట్స్ రోగం ఉంది, నాకు నేను ఈ మెడిసిన్స్ వాడుతున్నాను అని సూచించే ఒక ఐడి కార్డు అనేది వేసుకోవాలి. ఎందుకంటే మీరు ఫిట్స్ వచ్చి అలా రోడ్డు మీద పడిపోయినప్పుడు వాళ్ళని ఎవరైనా హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ డాక్టర్కి తెలుస్తుంది మీకు పలానా ఫిట్స్ రోగం ఉంది, పలానా మందులు వాడుతున్నారు అని. దానికి తగినట్లుగా మీకు మందులు అడ్జస్ట్ చేయడానికి కానీ, అవసరమైతే ఇంకొక మందు యాడ్ చేయడానికి కానీ వాళ్ళకి అది హెల్ప్ఫుల్గా ఉంటుంది డాక్టర్స్కి. అలానే పక్కనున్న పేషెంట్ పక్కనున్న వాళ్ళకైనా తెలుస్తుంది ఫిట్స్ రోగం ఉంది కాబట్టి అడ్మిట్ చేద్దాము అన్నట్లుగా. ఇంకెవరైనా ఎవరైనా ఆల్కహాల్ కానీ ఇట్లాగా అంటే ధూమపానం, మద్యపానం ఇట్లాంటివి సేవించే వాళ్ళు లేదా కొన్ని డ్రగ్స్ తీసుకునే వాళ్ళు వెం వీలైనంత వరకు డాక్టర్ని కన్సల్ట్ చేసి ఆ అలవాట్లు అనేవి మానుకోవాలి.
ఎందుకంటే ఆల్కహాల్, స్మోకింగ్ తీసుకునే వాళ్ళకి, డ్రగ్స్ తీసుకునే వాళ్ళకి ఫిట్స్ వచ్చే తత్వం ఎక్కువగా ఉంటుంది. నార్మల్ ఫిట్ ఈ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళతో కంపేర్ చేస్తే కూడా తీసుకునే వాళ్ళతో ఎక్కువగా ఫిట్స్ వచ్చే తత్వం ఉంటుంది. అలాగని వెంటనే ఒక్కసారిగా కూడా ఆపకండి, అలా ఆపినా కూడా ప్రమాదమే. మీరు వీలైనంత వరకు డాక్టర్ గారిని కలవండి, మీకు దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ని కలవండి. వాళ్ళు ఎలా చేయాలి, ఎలా ఆపాలి అనేది మీకు చెప్తారు. నెక్స్ట్ ఇలా ఫిట్స్ వచ్చిన వాళ్ళు, ఫిట్స్ రోగం ఉన్న వాళ్ళు స్విమ్మింగ్ చేయకండి, అలానే ఒంటరిగా ప్రయాణించకండి. కొన్ని అంటే కొద్దిగా స్టేబుల్గా అయ్యేంత వరకు, కొన్ని నెలల వరకు, ఆరు నెలలో సంవత్సరం వరకు మీకు ఫిట్స్ రావట్లేదు అనుకున్నంత వరకు వీలైనంత వరకు ఇంకొకరిని తోడు తీసుకెళ్ళండి ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు. ఎందుకంటే మీరు అలా ఫిట్స్ వచ్చి పడిపోతే అక్కడ మిమ్మల్ని సేవ్ చేయడానికి ఎవరు ఉండకపోవచ్చు ఆ టైంలో. అలానే స్విమ్మింగ్ చేస్తున్న వాళ్ళు ఒక్కళ్ళే ఈదటానికి వెళ్ళమాకండి. వీలైనంత వరకు స్విమ్మింగ్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. ఎందుకంటే మీరు నీళ్ళల్లో చేస్తున్నప్పుడు ఫిట్స్ వచ్చింది అనుకోండి, దాన్ని ఎవరు గమనించలేరు. మీకు వెంటనే ఆ నీళ్లు శ్వాసకోశలోకి వెళ్ళి ప్రాణానికే ప్రమాదం అవ్వచ్చు, అది ప్రాణానికే ముప్పు అవ్వచ్చు. ఒక్కొక్కసారి అలా ప్రాణం పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని ఫిట్స్ రోగం ఉన్న వాళ్ళు ఈదటానికి వెళ్ళక వెళ్ళకూడదు. అలానే ఏదైనా బిల్డింగ్ హైట్లు ఎక్కటాలు ఇట్లాంటివి చేయకూడదు. మెట్లు ఒంటరిగా ఎక్కటం కానీ, వీలైనంత వరకు ఏదైనా పక్కన సపోర్ట్ పట్టుకొని ఎక్కడమో, లేదా మనుషులు ఉన్న మనుషుల్ని తోడు తీసుకొని వెళ్ళటమో ఇట్లా చేయండి. వీలైనంత వరకు లిఫ్ట్ యూస్ చేయండి అపార్ట్మెంట్లో ఎక్కేటప్పుడు కూడా. ఎందుకంటే మీరు మెట్లు ఎక్కేటప్పుడు కూడా పై వరకు ఎక్కాక ఫిట్స్ వచ్చిందంటే సడన్గా కిందకు పడిపోతారు, తలకి గాయాలు అవుతాయి. అందుకని లిఫ్ట్ యూస్ చేయండి వీలైనంత వరకు.